Hey hi guys, welcome back to my channel Maxwell Vlogs. So presently ఇవాళ నేను హైదరాబాద్లో ఉన్నానండి. ఒక బస్ ప్రయాణం చేయబోతున్నాను ఇవాళ, అది కూడా ఒక గవర్నమెంట్ బస్ అండి ఇవాళ నేను. సో ప్రెసెంట్లీ ఇవాళ నేను వచ్చి జేబిఎస్ బస్ స్టాప్ దగ్గర అయితే ఉన్నాను. అండ్ చూడండి, early in the morning from J B S bus stop. చూడండి, మనమైతే వచ్చేసాము జేబిఎస్ బస్ స్టాప్ లోపల. అక్కడ ముందు చూస్తున్నారు కండి, ఇది మొత్తం ఎంక్వైరీ. మనం టికెట్స్ కూడా పర్చేజ్ చేసుకోవచ్చు ఇక్కడ నుంచి ఆఫ్లైన్ మొత్తము. చూడండి, platform number twenty to twenty three Nizamabad వెళ్తుంది అంటుందా. అండ్ చూడండి, మనకు నిజంగా బస్ అయితే ఉంది, electric super luxury bus. But ఇది ఆఫ్లైన్ టికెట్స్ అండి, మనకు ఆన్లైన్ అయితే అవైలబుల్ లేదు టికెట్ బుక్ చేయడానికి. సో సర్వీస్ నెంబర్ చూడండి, three zero zero eight Nizamabad non stop. ఇది ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరియస్ బస్సు. ఒకసారి రివ్యూ అయితే చేసుకోండి, అవుటర్ రివ్యూ. ఇక్కడ బుక్ your tickets online అన్నాడు, బట్ ఈ ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరియస్ బస్ అస్సలు కనిపిస్తలే. సో ఒకసారి అవుటర్ వ్యూ కూడా చూసుకోండి. వెంకల J B M T G sixteen D one three nine three, full air suspension, hundred percent electric, electric super luxurious bus. And చూడండి, టికెట్ వచ్చి నేను ఆఫ్లైన్ తీసుకున్నాను, త్రీ నైంటీ రూపీస్ అంటండి టికెట్ ఫ్రమ్ జేబిఎస్ నుండి నిజామాబాద్. ఒకసారి ఇంటీరియర్ కూడా రివ్యూ చేస్తాను, చూసుకోండి ఒకసారి. సో ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి ఒకసారి. Bag holders. So air suspension bus ఇది. ఎమర్జెన్సీ ఎగ్జిట్ ఇటు ఇచ్చారు, ముంగట కూడా ఇచ్చారు, ముంగట కూడా ఇచ్చారు, కెమెరాస్ కూడా అయితే ఉంది. అండ్ మనం వెంకలైతే కూర్చుంటున్నాము బ్యాక్ సైడ్. అండ్ మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో, very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ్యా, ఎందుకంటే మీరు ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ అండ్ జర్నీస్, మీకు ఇలాంటి బస్సెస్ గురించి, ట్రైన్స్ గురించి ఇన్ఫర్మేషన్ తీసుకొచ్చి మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. సో నేనైతే విన్నాను ఇట్లా మనకు ఎలక్ట్రిక్ బస్సెస్ అయితే ఉంది, నెంబర్ అయితే ఉంది కదా అండి టీజీఎస్ఆర్టీసీ వాళ్ళకి నెంబర్ అయితే కాల్ చేశాను. సో ఇలాంటి బస్సెస్ మనకు ఎలక్ట్రిక్ బస్సెస్ ఉందా అండి, super luxurious buses from Hyderabad to Nizamabad అడిగారు. సో సో నేను అడిగాను. సో వాళ్ళు ఏమన్నారంటే నాకు ఎగ్జాక్ట్లీ ఉంది సార్, అది ఆఫ్లైన్ టికెట్స్ అన్నారు. సో నేను ఒకసారి సో చూద్దామని అయితే డైరెక్ట్గా వచ్చేసాను. సో మనకైతే బస్సెస్ అయితే అవైలబుల్ ఉంది మనకు. సో ట్రావెల్ టైం గురించి మాట్లాడితే మనం ఒక three hours thirty minutes journey అయితే చేస్తున్నామండి. అండ్ డిస్టెన్స్ గురించి మాట్లాడితే one hundred and seventy two kilometers travel అయితే చేస్తున్నాము. సార్ చూసుకోండి features, bottle holders, magazine newspapers holder, <laughs> but ఇరిగిపోయింది ఇటు సైడ్ అటు సైడ్. రెస్టర్ అయితే ఇంకా చాలా చాలా స్ట్రెసబుల్ ఉంది. ఒక సూట్ కేసు అయితే వచ్చేస్తుంది ఇక్కడ. యూఎస్బి సాకెట్ ఇటు ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇక్కడ ఇచ్చారు, ప్లస్ ఇక్కడ సీట్ దగ్గర కూడా అయితే ఇచ్చారు. అండ్ నేను మొత్తం రిక్లైన్ సీట్స్ అండి ఇది మొత్తము.
అరే బేటా.
సో ప్రస్తుతం టైం చూడండి, టెన్ టెన్ అవుతుంది. అండ్ చూడండి భయ, మన బస్ అయితే బయలుదేరింది జేబిఎస్ బస్ స్టాప్ నుంచి. అండ్ ప్రస్తుతం టైం అయితే చూడండి, ఆల్మోస్ట్ టెన్ ట్వంటీ ఫైవ్. So ఇక్కడ మనకు పుష్ బ్యాక్ సర్వీసెస్ కూడా ఉంటుందండి ఎయిర్పోర్ట్ వెళ్ళడానికి చూడండి. సో ఈ bus mainly push back services, ఇది కూడా వెరీ సూన్ మనం వ్లాగ్ అయితే చేద్దాము. ఇక్కడ చూడండి గూడ్స్ ట్రైన్ అయితే వెళ్తుంది, బట్ ఎటువైపు వెళ్తుంది తెలియదు ఆ గూడ్స్ ట్రైన్. మన బస్సు ఒక మాక్సిమం స్పీడ్ అండి ఎయిటీ కిలోమీటర్స్ పర్ అవర్.
సో ప్రజెంట్లీ భయ్యా మన బస్సు ఒక స్పీడ్ చూడండి. Hyderabad toll plaza. So భయ్యా ఒకసారి రూట్ కూడా చూసుకోండి. మనం కూడా హైదరాబాద్ నుంచి స్టార్ట్ అయినామా, హైదరాబాద్ నుంచి మెదక్, మెదక్ నుంచి కామారెడ్డి, మళ్ళీ కామారెడ్డి నుంచి నిజామాబాద్ అయితే వెళ్తున్నాం మనం. మనం అంటే ఇది నాన్ స్టాప్ బస్సు కదా, ఇక్కడ స్టాప్ కాదు అనుకుంటా. సో ఎక్స్పెక్ట్ కూడా చేశాను వర్షం పడుతుందని, స్టార్ట్ అయిపోయిందండి వర్షం.
సో భయ మనం వచ్చి ఒక చిన్న షార్ట్ బ్రేక్ అయితే తీసుకుంటున్నాము ఇప్పుడు, వాష్రూమ్ బ్రేక్ ఒక టెన్ మినిట్స్. సో మెదక్లో అయితే ఆపారు ఈ ప్రజెంట్ లొకేషన్, ఈ దర్బార్ స్ట్రీట్ క్యాఫే అంట అండి, ఇక్కడైతే ఆపారు. ఒకసారి బస్ చూసుకోండి. ప్రస్తుతం టైం చూడండి భయ, ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అవుతుంది. సో ఒక జస్ట్ టూ అవర్స్ అయితే కంప్లీట్ అయింది. అండ్ చూడండి భయ, మన బస్ అయితే బయలుదేరింది ఒక చిన్న షార్ట్ బ్రేక్ తర్వాత. సో భయ మనం వచ్చి కామారెడ్డి డిస్ట్రిక్ట్ అయితే వచ్చేసాము. అండ్ గాయ్స్ ఇక్కడ చూడండి, మనమైతే వచ్చేసాము నిజామాబాద్ డిస్ట్రిక్ట్. సో ఇది మొత్తం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అండి ఇది.
అండ్ భయ్యా చూడండి, మనమైతే దిగేసాము నిజామాబాద్ బస్ స్టాప్ అండ్ మన బస్ అండి. సో స్కెడ్యూల్ టైం చూస్తే మనము exactly perfect two o'clock అయితే రావాలండి, ఎందుకంటే మనం టెన్ ట్వంటీ ఫైవ్ అయితే బయలుదేరాం కదా. సో ఎగ్జాక్ట్లీ మనకు time three hour three hours thirty minutes journey. So three hours thirty minutes journey అయితే అయింది హైదరాబాద్ నుంచి నిజామాబాద్ రావడానికి. చూడండి నిజామాబాద్ బస్ స్టాప్. సో భయ్యా ఓవరాల్ జర్నీ గురించి మాట్లాడితే జర్నీ అయితే చాలా బాగుండే మనకు ఈ ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరియస్ బస్లో, I mean T G S R T C electric super luxurious బస్లో అయితే వెనకాల సీట్ అయితే కూర్చున్నానండి, ఎందుకంటే ఇది ఒక fully air suspension bus. So journey అయితే చాలా బాగుండే అండి. అండ్ మనం ఆన్ టైంకి అయితే వచ్చేసాం మనం. సో ఈ బ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మనమైతే ఈ T G S R T C electric super luxurious bus అయితే ట్రావెల్ అయితే చేసాం ఫ్రమ్ హైదరాబాద్ TO నిజామాబాద్. నాకు మీరు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. అండ్ మనం బ్లాగ్ ఇక్కడ ఎండ్ చేయబోతున్నాము. సో ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. Until then take care of yourself and bye.